నమస్తే bachelor brothers, welcome to our channel. మనం ఈరోజు natukodi puri pulusu చేస్తున్నాం. ఒరే natukodi puri pulusu ఏందిరా స్వామి అనుకోబాకండి, చూద్దాం అసలు ఎట్ట చేస్తానో చూద్దాం రండి. వేరే లెవెల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం నోరు రిచ్చిపోద్ది అట్టే. ఫస్ట్ అయితే కొన్ని నీట్గా కోపించుకొచ్చినాం, అలాలు చేపించుకొచ్చినాం. మీరు అలాలో లేకపోతే ముద్దారో కామెంట్ చేయండి. నాటుకోడిలో నీట్గా బొచ్చు క్లీన్ చేసుకునేటప్పుడు ఈ మొట్టాలు తీసేసుకోవాలి, లేకపోతే ఆ మొట్టాలు మనం లోపలికి పోయి మనం మోషన్స్ అవడానికి రీజన్ అవుతాయి. బొచ్చంతా తీసేసరికి కోడి చూడండి ఎంత చిన్నగా అయిపోయిందో. కోడిని కాల్చుకోవడానికి తాటిపట్టు అయితేనే బాగుంటుంది, ఎందుకంటే తొందరగా కాలద్ది. అట్లా కోడిని బాగా మొట్టాలన్నీ పోయేదాకా బాగా కాల్చుకోవాలి. కాల్చుకుంటేనే టేస్ట్, నాటుకోడి ఫ్లేవరు అంతా బయటకు వస్తుంది. ఈ కాళ్ళ తోళ్ళు ఇట్ట పెరకాలు చూడు ఎంత శుద్ధంగా వస్తున్నాయో. ఇట్ట వస్తే బాగా కాలినట్టు అర్థం. కోడిని బాగా కాల్చుకుంటే మొట్టాలు కూడా మాడిపోతాయి. ఆ మొట్టాలను శుద్ధంగా తీసేసుకోవాలి. కాల్చిన తర్వాత మసి ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కోవాలి. కడుక్కుంటే దుమ్ము ధూళి మసి గిసి అంతా పోద్ది. తలకాయ చూడు ఎట్టగాలేదు, నల్లంగా మాడిపోయింది అట్టే. కోడిని గుంజుకోవడానికి మన ఆయుధాలు అయితే ఇయ్యే, కత్తి మొద్దు. కోడిని అయితే ముక్కలు ముక్కలు కొట్టుకుందాం ఇప్పుడు. తలకాయ నాటుకోడిని స్కిన్లెస్ చేస్తున్నాం. ఏంద్రా స్వామి స్కిన్లెస్ ఎందుకు చేస్తున్నారా, స్కిన్తో తింటేనే బాగుంటుంది అనుకుంటారు కదా. సో స్కిన్ తోటి ఒక ప్రయోగం చేస్తున్నా, అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అందుకని స్కిన్ తీసేస్తున్నాను. ఇట్ట శుద్ధంగా చూడండి, బాయిలర్ కోడి స్కిన్ లాగే పెరికేసినాం. కోడిని అయితే ముక్కలు ముక్కలు గుందేసుకుందాం. ఈ కోడి చిన్నది అయ్యేసరికి ఈ కోడి గుండిదే చూడండి ఎంత చిన్నగా ఉందో. ఈ పక్క చూడు పచ్చంగా ఉంది, ఇది చేదు. ఇది కానీ కూరలో వేసుకున్నాం అనుకో కూర అంతా చేదు వచ్చేస్తుంది అట్టే. గుడ్లు చూడండి, ఇప్పుడే గుడ్లకు వస్తుంది. చిన్న చిన్న గుడ్లు ఎన్ని ఉండయో సుమారుగా ఉండయి. కుందుకున్న కూరని కత్తితోటి ముక్కలు ముక్కలు కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే బాగా ఉడుకుద్ది. ఇప్పుడు మనం చేసే వంట పొయ్యి మీద చేస్తే టేస్ట్ బాగుంటుందని పొయ్యి మీద అయితే పొయ్యి మంటేస్తున్నాం. పొయ్యి మీద వంట చేస్తున్నాం కాబట్టి దబరకు మసి బాగా అంటుకోకుండా బూడిదలో క్రోంత నీళ్ళు పోసుకుంటే ఓకే చూడు ఎట్టయిపోద్దో. ఇప్పుడు ఇదంతా ఇటు కలుపుకొని చూడండి బూడిద ఎట్టొచ్చిందో. శుద్ధంగా దీని చుట్టూ గ్యాప్ లేకుండా పూసుకుంటే మసి పట్టకుండా దబర బాగుంటుంది. మీ అందరికీ తెలిసి ఉంటుంది, నార్మల్ చెప్తున్నా. ఈ దబరని పొయ్యి మీద పెట్టుకుందాం. బాగా పెట్టుకోవాలి పొయ్యి మీద, అటు ఇటు కదలకుండా. రైట్, దబర్లు అయితే నూనె పోసుకుందాం. మా చెట్టుకు తెంపుకున్న కరివేపాకు, తర్వాత ఎర్రగడ్డలు, మంట అట్ట పొగ కలబెడుతుంటే మావాడు వచ్చి నేను కలబెడతా నిండు, మంట తగిలేసరికి మంట మంట అంటుండు. కలబెట్టు కలబెట్టు. ఏంది నూనె బయటికి తెస్తున్నావా? ఎర్రటి టమోటా, కల్లుప్పు. మల్లుడు వంట చేస్తుంది చూడండి. ఏయ్ ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావా చెప్పు, చెప్పురా, ఏం చేస్తున్నావా? పక్క పొగ. ఇది చూడండి ఎంత బాగా వేగినాయో. ఇంట్లో దంచిన అల్లం పేస్టు, ఒకరంత పసుపు, ఒరిజినల్ దేశీ నాటుకోడి. ఈ ముక్కలు మొత్తానికి మనం వేసుకున్న గ్రేవీ మొత్తం బాగా పట్టేదాకా కలుపుకోవాలా. మా చేలో పండించిన మిరపకాయలతో చేసిన ఎర్రటి కారం. కారం చూడండి ఎర్రంగా ఉంది, ఒరిజినల్ నాటు కారం. నాటుకోడి ఉడకడానికి నీళ్ళు బాగా పోసుకొని ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి మొక్క బాగా ఉడికేదాకా మూత పెట్టేసుకుంటే ఒక 20 నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే బాగా తెరులుద్ది కూర. పొయ్యి మీద మంట పెట్టి బాగా ఉడకనిస్తే ఆ కూరలోంచి పొగలు చూడండి ఎట్టొస్తున్నాయో. ఇప్పుడు దాంట్లోకి హోమ్ మేడెడ్ ధనియాల పొడి, దీంట్లో చెక్క మొగ్గ అన్నీ వేసి దంచుకున్న ధనియాల పొడి, గరం మసాలా, ఫైనల్గా chiken మసాలా. కూరను బాగా కలబెట్టుకుంటే పొగలు చూడండి ఎట్లా వేస్తుందో. అన్ని మసాలాలు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇంట్లో చేసుకున్న పూరీలే, దీంట్లో ఏం స్పెషల్ ఐటమ్స్ ఏం కలపలేదు, నార్మల్ పూరీలే. చూడండి మూత తీసుకుంటే ఎట్ట తెరులుతుందో కూర. సో ఆ తెరులే కూరలో అయితే ఇప్పుడు మనం చేసుకున్న చిన్న చిన్న పూరీలు చూడండి, పూరీలు ఎంత చిన్నగా ఉండయో. చిన్న చిన్న పూరీలు చేసుకొని అట్లా ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలి. ఇట్ట వేసుకోవడం వల్ల దాంట్లో ఉండే రసం అంతా పూరీలు పట్టద్ది. అప్పుడు గ్రేవీ, ఆ పూరీ ఫ్లేవరు, ఆ నాటుకోడి ఫ్లేవరు మొత్తం దానికి పట్టద్ది. ఏం చేయలే, అట్టేసేసి 10 నిమిషాలు మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసుకొని ఆ పూరీలు ఉన్నాయి కదా, పూరీలన్నీ పులుసులో పట్టడానికి ఇట్ట తిప్పుకున్నాం అనుకో, మొక్కలన్నీ పైకి తేలి పూరీలు దాంట్లో కలిసిపోతాయి బాగా. బాబా స్మెల్ మాత్రం అదరొస్తుందయ్యా. ఒక 5 నిమిషాలు అట్టట్ట పీల్చుకునే దాకా ఉంచుకోవాలి. శుద్ధంగా కడుక్కుంటే దుమ్ము దూలిపోద్ది, తినడానికి మనకి ఇస్తరాకులు అయితే రెడీ అయిపోతుంది. కూర చూడండి గుడ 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 కూడా భలే ఉడుకుతుంది.
కూర అయితే కంప్లీట్ అయిపోయింది, మన natukodi puri pulusu. సో ఇంక పోయి టేస్ట్ చేసేద్దాం. మన natukodi puri pulusu అయితే రెడీ అయిపోయింది. చూడు పొగలు ఎట్టగక్కుతుందో. ఇంక లేట్ లేకుండా తినాలి, లేకపోతే నా వల్ల కావట్లా. టేకాకు శుద్ధంగా కడుక్కొని మన puripulusu ఆకు నిండా వేసుకొని నిండా ముక్కలు వేసుకొని బాగా బాగా ఉడికిన నాటుకోడి ముక్క చూడండి ఎట్టుందో. పూరి అయితే మెత్తగా ఉడికిపోయింది. పూరి అయితే చూడు ఎట్టుందో. నాటుకోళ్ళలో పూరి వేసుకొని బాగా గుజ్జు గుజ్జుగా ఎట్టగలిసిందో చూడు. అబ్బబ్బబ్బబ్బా, ఆ నాటుకోడి ఫ్లేవరు పూరి ఫ్లేవర్ తోటి బేభత్సంగా ఉంది. ఆ పూరికి ఈ నాటుకోడి గ్రేవీకి మొత్తం మిక్స్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా గ్రేవీ గ్రేవీగా అబ్బా పిచ్చి లేపుతుంది అసలు కూర. ఇంతవరకు ఈ వీడియో చూసారు కదా, సో వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ బటన్ కూడా ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until bye, good night.